ఈ ఆలయంలోని వినాయకుడు ఇక్కడి బావిలోని నీళ్ల వలె ఎందుకు రంగులు మారతాడో తెలుసా? హిందూ మతం సంస్కృతికి సంప్రదాయాలకు పుట్టినిల్లుగా ఎంతో ప్రసిద్ధి చెందినది. మన దేశంలో ఎన్నో వేల ఆలయాలను మనం ఇక్కడ చూడవచ్చు. మన దేశ గౌరవానికి ప్రతీకలుగా నిలిచే ఎన్నో వందల సుప్రసిద్ధ ఆలయాలను, వాటిలో ఏమాత్రం వెలకట్టలేని ఎన్నో అద్భుతమైన వింతలు, విశేషాలు ఈ ఆలయాలకు ప్రతిరూపాలుగా ఉన్నాయి. ఇలాంటి ఎన్నో అద్భుతమైన ఆలయాలు ఒక్క తమిళనాడు రాష్ట్రంలోనే ఉన్నాయంటే ఏమాత్రం అతిశయోక్తి కాదు. అందుకే మన దేశంలో తమిళనాడు రాష్ట్రాన్ని టెంపుల్ స్టేట్గా అభివర్ణిస్తారు. ఇక తమిళనాడు రాష్ట్రానికి అతి సమీపంలో ఉన్న దక్షిణ కోన కన్యాకుమారి చేరువలో కేరళపురం అనే గ్రామం ఒకటి. ఈ ప్రాంతం ఒకప్పుడు కేరళ ట్రావెన్కోర్ వంశీయుల ఆధీనంలో ఉండేది. ఈ కేరళాపురం ఎన్నో పురాతన ఆలయాలకు నిలయంగా ప్రసిద్ధిగాంచింది. దాదాపు ఇక్కడ ఎన్నో శివాలయాలను మనం చూడవచ్చు. అంతేకాదు, ఇక్కడ శివాలయాలతో పాటు ఒక పురాతన వినాయక ఆలయాన్ని కూడా మనం దర్శించవచ్చు. ఈ ఆలయానికి ఎన్నో విశిష్టమైన ప్రత్యేకతలు ఉన్నాయి. అందులో నమ్మడానికి ఏమాత్రం అంతుచిక్కని విశేషాలు కూడా ఉన్నాయి. స్థల పురాణ కథ. పూర్వం కేరళపురం అనే ప్రాంతాన్ని పరిపాలిస్తున్న ఒక రాజు తీర్థయాత్రలకని రామేశ్వరం అనే ప్రాంతానికి వెళతాడు. అలా తీర్థయాత్రలకు వెళ్ళిన ఆయన అక్కడి సముద్రంలో స్నానం చేస్తుండగా ఆ సముద్ర కెరటాల తాకిడికి ఎక్కడి నుండో ఒక పురాతన వినాయక విగ్రహం కొట్టుకురావడం ఆయన కంటపడిందంట. ఆ విగ్రహాన్ని నేరుగా రామేశ్వరం పరిపాలిస్తున్న అక్కడి రాజుగారికి ఇవ్వబోతే ఆ రాజే స్వయంగా కేరళపురం రాజుకు అదే విగ్రహాన్ని తిరిగి ఇస్తూ దానికి తోడు మరో పచ్చల గణపతి విగ్రహాన్ని కూడా ఇచ్చాడట. అలా కేరళపురం రాజు ఆ రెండు విగ్రహాలను తన రాజ్యానికి తీసుకొని పోయి రాతిపీఠంపై స్వయంగా ప్రతిష్ఠించాడట. అయితే ఆ తరువాత ఎందరో పాలకుల దండయాత్రల కారణంగా కొందరు ముష్కరులైన తుష్కరుల దాడులలో ఈ పచ్చల గణపతి దొంగలింపబడగా ఇప్పుడున్న గణపతి విగ్రహం అలాగే ఇక్కడ ఉంది. ఇక ఈ ఆలయంలోని గుడి గోడలపై వర్ణన ఎంతో చూడచక్కగా ఉండడంతో పాటు ఆలయ ప్రాకార గోడల మీద పురాతనమైన వర్ణచిత్రాలు సైతం చూపరులను ఎంతగానో ఆకర్షిస్తుంటాయి.
రంగులు మారే విఘ్నేశ్వరుడు. ఇక్కడి కేరళపురం నిర్మాణమైన వినాయక దేవాలయం ఎంతో పురాతనమైనదిగా ప్రసిద్ధి. ఇక ఈ దేవాలయాన్ని క్రీస్తు శకం 12వ శతాబ్ద కాలంలో నిర్మించినట్టు ఆధారాలు ఉన్నాయి. అలాగే ఈ దేవాలయం నిర్మించిన చోట ముందుగా ఒక శివాలయం ఉండేది. అందుకే ఈ దేవాలయాన్ని శ్రీ మహదేవర్ అతిశయ వినాయకర్ ఆలయంగా పిలుస్తుంటారు. ఈ దేవాలయంలోని ప్రధాన దేవుడు మూల విరాట్టు వినాయకుడు. ఈ ఆలయంలోని వినాయకుడు ప్రతి 6 నెలలకు ఒకసారి రంగు మారటం మనమిక్కడ చూస్తుంటాం. 6 నెలలకు ఒకసారి అనగా మార్చి నుండి ఆగస్టు వరకు, అంటే ఉత్తరాయణ కాలంలో ఇలా నల్లని రంగులో ఒకసారి, తిరిగి ఆగస్టు నుండి ఫిబ్రవరి వరకు అంటే దక్షిణాయన కాలంలో మరల తెల్లని రంగులోకి ఇక్కడి వినాయకుడు మారుతుండడం ఇక్కడి ప్రత్యేకత. ఉత్తరాయణం, దక్షిణాయనం. తెలుగులో ఆయనం అంటే పయనించడం అని అర్థం. ఉత్తరాయణం అనగా ఉత్తరం వైపుకి పయనించడమని అర్థం. సూర్యుడు కొంతకాలం భూమధ్య రేఖకి దక్షిణం వైపుగా పయనించడం, తరువాత దక్షిణం వైపు నుండి ఉత్తరం వైపుకి పయనించడం వంటివి జరుగుతుంటాయి. ఇక సూర్యుడు పయనించే దిక్కుని బట్టి దక్షిణం వైపుకి పయనిస్తున్నప్పుడు దక్షిణాయనం అని, ఉత్తరం వైపుకి పయనిస్తున్నప్పుడు ఉత్తరాయణం అని అంటారు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తుంటాయి. సూర్యుడు సంవత్సరంలో 6 నెలలు ఒకవైపు అనగా దక్షిణం వైపు, మరో 6 నెలలు ఒకవైపు అనగా ఉత్తరం వైపు పయనిస్తూ ఉంటాడు. దీనినే ఉత్తరాయణం, దక్షిణాయనం అని అంటారు. సరిగ్గా ఇలాంటి మార్పులతోనే ఇక్కడి ప్రధాన ఆలయంలోని వినాయకుడు కాలాలకు అనుగుణంగా తన రంగును మార్చుకుంటాడు. ఈ దేవాలయంలో మరో విచిత్రం ఏమిటంటే ఈ ఆలయ ప్రాంగణంలోని బావి నీళ్లలోని నీళ్లు కూడా గర్భగుడిలోని వినాయకుడిలాగానే రంగు మారుతుంది. కాకపోతే వినాయకుడు నల్లని రంగులో ఉన్నప్పుడు బావిలోని నీళ్లు తెల్లగా, వినాయకుడు తెల్లగా ఉన్నప్పుడు బావిలోని నీళ్లు నల్లగా మారడాన్ని మనం చూడవచ్చు. అంతేకాదు, ఈ గుడి ఆవరణంలో ఉన్న మర్రి చెట్టు దక్షిణాయనంలో ఆకులు రాల్చి ఉత్తరాయణంలో చిగురిస్తూ ఉండటం మరో విశేషం. అలాగే ఇక్కడి ఆలయంలోని వినాయకుడిని ప్రతిరోజు ఉదయం, సాయంత్రం వేళల్లో నిత్య పూజలు, అభిషేకాలు ఓ దివ్యమానంగా జరుగుతాయి. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులు స్వామివారికి నిత్యం కొబ్బరికాయలు గాని బియ్యపు మూట గాని ముడుపుగా చెల్లిస్తే వారి కోరిక తప్పకుండా నెరవేరుతుందనేది భక్తులలో నెలకొన్న అపారమైన నమ్మకం.